డబ్బు. డబ్బు లేకుండా ఏదీ లేదు. మనిషి పుట్టుక నుంచి చావు వరకు ప్రతి ఒక్కటి కూడా డబ్బుతో సంబంధం ఉన్నది. తిండి, బట్ట, నీరు, గాలి, వైద్యము, విద్య అన్నీ డబ్బుతో కూడుకున్నవే. చివరికి పబ్లిక్ టాయిలెట్స్ యూజ్ చేయాలన్నా కానీ 5 రూపాయలు, 10 రూపాయలు మనం డబ్బులు చెల్లించాల్సింది. ఆ డబ్బే నీ దగ్గర లేకపోతే నీ చుట్టాలు, నీ బంధువులు, నీ స్నేహితులు ఎవ్వరూ కూడా నీకు విలువివ్వరు. ఎందుకండి మనం ఫంక్షన్స్కి వెళ్తుంటాము, పార్టీస్కి వెళ్తుంటాము. అక్కడ గౌరవం మనుషులకు ఎక్కడి నుంచి వస్తుంది? మనిషి ఉన్నతిని బట్టి, మనిషి ఔన్నత్యాన్ని బట్టి రావట్లేదు. మనిషి ధరించిన వస్తువులను బట్టి, ధరించిన దుస్తులను బట్టి, మనిషి చేతిలో ఉన్న వస్తువులను బట్టి, మనిషి ఇచ్చే గిఫ్ట్లను బట్టి, దాన్ని బట్టి గౌరవిస్తున్నారు తప్ప మనిషి యొక్క క్యారెక్టర్కి గౌరవం ఇచ్చే రోజులు అనేవి పోయింది. కాబట్టి సంపాదించండి. డబ్బు కావాల్సిన దానికన్నా ఎక్కువే సంపాదించండి. అప్పుడే మీ నలుగురిలో గౌరవము, సంతోషంగా బతకగలరు. బట్ డబ్బే జీవితం కాదు.